దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు అందరి కోసం అతి శక్తివంతమైన కాళికాదేవి రక్షా తాయిత్తు గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క కాళికాదేవి రక్షా తాయిత్తు ధారణ చేయడం ద్వారా ఎలాంటి భూత ప్రేత పిశాచాల నుండి రక్షణ దొరుకుతుంది. ఎలాంటి చేతబడి శక్తి అయినా సరే ఈ యొక్క రక్షా తాయిత్తు ధారణ చేయడం ద్వారా ఆ యొక్క వ్యక్తికి రక్షణ దొరుకుతుంది. నరదిష్టి నుండి రక్షణ దొరుకుతుంది. ఈ యొక్క శక్తివంతమైన కాళికాదేవి రక్షా తాయెత్తు ఎవరైనా ధారణ చేయవచ్చు. చిన్న పిల్లలు కూడా ధారణ చేయవచ్చు. ఎవరికైతే ఈ యొక్క శక్తివంతమైన కాళికాదేవి రక్షా తాయెత్తు కావాలనుకునే వారు మాకు సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు.